ma inti vantalu స్వాగతం అండి. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బంగాళదుంప మినప్పప్పుతో మనం గారెలు. అందరూ మినప గారెలే వేస్తారు కదా, మనం స్పెషల్ ఏంటంటే ఇవాళ బంగాళదుంపతో మా మేనమామ భార్య నేర్పించిందండి. దానికి కావాల్సిన ఏంటంటే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, బంగాళదుంప, కరివేపాకు, చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా. నేను రాత్రే నానబెట్టుకొని శుభ్రంగా కడిగానండి మినప్పప్పు. దాన్ని ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. బంగాళదుంపను కూడా మనం తురుముకోవాలండి. ఈ విధంగా చక్కగా తురుముకోవాలి. దీనిలో మనం ఇప్పుడు తురుముకున్న బంగాళదుంపలో కరివేపాకు, వేసుకోవాలి, ఉల్లిపాయ తరుగు. ఉల్లిపాయ తరుగు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. నేను ఒక 2 ఉల్లిపాయలు వేసుకున్నాను. మనం పుదీనా కొంచెం ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. దాన్ని మీకు చూపించాను కదా, దాన్ని కొంచెం సన్నగా తరిగాను. అల్లం ముక్క అండి, మనం చూసాం కదా, దాన్ని కూడా ఇలా తురుముకుంటున్నాను. పచ్చిమిర్చి ముక్కలు వేసాను. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా పిండి, మినపపిండి, దాన్ని కూడా వేసేసి నేను ఇందాక మిక్సీ జార్లోనే తగినంత ఉప్పు వేసుకున్నానండి. దాన్ని మనం మొత్తం ఇలా తుడుచుకొని మంచిగా వేసుకొని కలుపుకోవాలి. మంచిగా ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నూనె కాగిందేమో చూద్దాం. నూనె మనకి పర్ఫెక్ట్గా కాగిందండి. మరీ మాడిపోకూడదు, అలా అని కాగకుండా ఉండకూడదు, అది తెలియాలి మీకు. ఇలా తీసుకొని చక్కగా గారి షేప్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోవాలండి.
నేను ఇనప కళాయి పెట్టుకున్నానండి. అందులో అయితే అంత బాగుంటుంది, అందరూ ఐరన్ వాడితే మంచిది అంటున్నారు కదా. మన పెద్దవాళ్ళు కూడా ఐరన్ కళాయే వాడతారు. అందుకే నేను ఇలాంటి అన్ని పునుగులు కానీ గారెలు కానీ ఐరన్ కళాయిలోనే వాడతాను. మన కళాయికి సరిపడా నిండా వేసుకోవాలండి. 1-2 వేసుకుంటే మాడిపోతాయి, చూసుకొని కళాయికి సరిపడా వేసుకుంటే బాగుంటుంది. ఇది చిన్న కళాయే కాబట్టి మనం దాన్ని తిప్పుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఒక్కొక్కటి మంచిగా తిప్పుకోవాలండి. మీకు అసలు నూనె కూడా అలా పీల్చవు ఇవి, చాలా బాగా వస్తాయి. పిల్లలు కూడా కొంతమంది గారెలు తినరు, ఒకసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. పొద్దున్నే టిఫిన్కైనా బాగుంటుందండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక స్నాక్స్కైనా బాగుంటుందండి. ఇలా కదుపుతూ ఉండాలి, వేసి అలా వదిలేయకూడదు. మనకి మంచి కలర్ వచ్చేలాగా తిప్పుతూ ఉండాలి. గోల్డెన్ కలర్ రావాలండి. మనకి గోల్డెన్ కలర్ వచ్చేసినట్టు ఉంది. కొంచెం కొంచెం ఒక 2 నిమిషాలు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా ఈజీగా అయిపోతుందండి ఈ గారెలు, మెత్తగా ఉంటాయి, తొందరగా అరిగిపోతాయి పిల్లలకు కూడా. మన గోల్డెన్ కలర్ వచ్చేసినాయండి, మనం తీసేసుకుందాం.
ఈ విధంగా మనం తీసుకోవాలి నూనె అంతా. చూసారా ఎలా వచ్చినాయో? టేస్ట్ కూడా అలాగే ఉంటాయండి. అంతేనండి మనం బంగాళదుంప మినపగారెలు. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలు తప్పకుండా మళ్ళీ చేయమంటారు.
Please subscribe to the ma inti vanta.